గెలవాల్సిన అవసరము, గెలిపించాల్సిన అవసరం అత్యంత ఆవశ్యకం. ఎందుకంటే ఇది బేస్ ఫౌండేషన్. రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలైనా నెక్స్ట్ జరగబోయేటువంటి జనరల్ ఎలక్షన్స్ లో దీని ప్రభావం చాలా ఉంటుంది. రాబోయేటువంటి కార్పొరేటర్ ఎలక్షన్స్ లో కూడా దీని ప్రభావం ఉంటుంది. అంటే ఇది ఒక నవీన్ యాదవ్ కోసమే మనం ప్రయత్నం చేసిన ఎలక్షన్ కాదు. Entire Congress party Congress party జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో అంటే అంత ప్రాముఖ్యత ఉన్న ఎన్నిక కాబట్టి ఈ ఎన్నికను ఆషామాషిగా తీసుకోవద్దు. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం, ప్రతిపక్షాలు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాయి. సోషల్ మీడియా ద్వారా ఉన్నదాన్ని లేనట్టుగా, లేని దాన్ని ఉన్నట్టుగా వక్రీకరించి ప్రజల మైండ్స్ ను పొల్యూట్ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ప్రజలు వాళ్ళు చదివిన దాన్ని, చూసిన దాన్ని బట్టి అదే నిజంగా నమ్మే ప్రమాదం ఉంటుంది. రకరకాల వాస్తవాలు ఒకటిని మరి ప్రచారం కూడా జరుగుతూ ఉంది. గత ప్రభుత్వం అడ్డదిడ్డంగా అడ్డగోలుగా సంపాదించినటువంటి ధనంతో మీడియా కావచ్చు, అక్కడక్కడ ప్రింట్ కావచ్చు, ఎలక్ట్రానిక్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సోషల్ మీడియాను ఆపరేట్ చేస్తా ఉన్నాయి. సో కాబట్టి మనం దాన్ని తిప్పుకొట్టాల్సిన అవసరం ఉంది. ఏ ఓటరైనా ఓటు వేసే ముందు ఆలోచన చేసేది రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, వ్యక్తిగతంగా నాకేం ప్రయోజనం వస్తుంది, ఈ ప్రభుత్వం ఏ స్కీమ్ ఇచ్చింది, ఆ ప్రభుత్వం ఏ స్కీమ్ ఇచ్చింది, రేపు ఏం వస్తుందని ఆలోచించే కార్యక్రమం చేస్తారు. అంటే గతాన్ని చూస్తారు, ప్రస్తుతం చూస్తారు, భవిష్యత్తు చూస్తారు. అంటే మనం అంత లోతుగా ఓటర్ మైండ్ను ప్రభావితం ప్రతి అంశం పట్ల చేస్తేనే మనకు వాళ్ళు ఓటేసే కార్యక్రమం చేస్తారు. అది జరగాలన్నప్పుడు వాస్తవాలు ప్రజలకు వివరించాలి. మొట్టమొదటి ఎక్కడ ప్రారంభమైంది ఈరోజు ప్రధాన పోటీ అనేది నాకు తెలిసి కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో, బీజేపీ పోటీలో లేదని నేను అనుకుంటా ఉన్నాను. నాకున్న నా మాత్రమే. రెండవది ఏంటంటే, రెండవది గత జరిగిన గత పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే ఓట్ల పరస్పర మార్పిడి చేసుకున్న కారణంగానే బీఆర్ఎస్ ఒక్క పార్లమెంట్ సీట్ రాలేదు, బీజేపీ ఐదు పార్లమెంట్ సీట్లు వచ్చినాయి. అంటే ఆ పొత్తు అనేది స్పష్టంగా కనపడతా ఉంది. చట్టపరంగా కనపడకపోవచ్చు, కానీ గ్రౌండ్ లెవెల్లో అది రేపు కూడా జరుగుతుంది. ఎందుకంటే ఒక్కొక్కళ్ళంగా మేము కాంగ్రెస్ పార్టీని ఢీకొనలేము. అటు దేశ స్థాయిలో రాహుల్ గాంధీ గారైనా, రాష్ట్ర స్థాయిలో అంటే అక్కడ అంటే మల్లికార్జున ఖర్గే గారైనా, రాష్ట్ర స్థాయిలో రేవంత్ రెడ్డి గారిని ఢీకొనాలంటే మా ఒక్కరి నుంచి కాదు. కాబట్టి మేము రెండు కలిస్తేనే ముందు కాంగ్రెస్ పార్టీకి ఇందులో దెబ్బ తగిలితేనే మా భవిష్యత్తు ఉంటుందని వాళ్ళు ఊహించుకుంటారు. కానీ ఉన్న వాస్తవ గ్రౌండ్ రియాలిటీ ప్రకారం మనకు గ్రౌండ్ బాగానే ఉంది, దీన్ని కాపాడుకోవాలి.